దేవి శరన్నవరాత్రి మహోత్సవ కమిటీ ఆధ్వర్యంలో విజయవాడ మొగల్రాజపురం పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్లో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా అమ్మవారి భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా కార్యక్రమం బ్రహ్మ రాళ్లపల్లి పవన్ కుమార్ శర్మ మాట్లాడుతూ దేవీ శరన్నవరాత్రి దుర్గమ్మవారి అలంకారంలో ఈ రోజు మూడవ రోజు ఇక్కడ అమ్మవారి అలంకారంలో భాగంగా శ్రీ దుర్గా అమ్మవారి అలంకారంలో ఈ రోజున తల్లి మనందరినీ అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తున్నారని అన్నారు. మనందరికీ కూడా ప్రధానమైనది ఆహారం అన్నమే అని, ప్రాణాలను నిలిపేది అట్టి అన్నానికి అధిష్టాన దేవత అయినటువంటి అన్నపూర్ణాదేవి అని అన్నారు. ఈ రోజున ముప్పై ఆరు జంటల చేత సామూహిక పూర్ణావధి కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. శ్రీ గంగా కాశీ అన్నపూర్ణేశ్వర స్వామి వారి లీలా కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. సువాసినీల చేత కుంకుమ పూజలు నిర్వహిస్తున్నామన్నారు. కమిటీ సభ్యుల పర్యవేక్షణలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. సాయంత్రం సుహాసినీల చేత శ్రీ లలితా పారాయణం నిర్వహించబడుతుందని అన్నారు. తదుపరి దశవిధ హారతులు అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహించబడతాయన్నారు. కార్యక్రమం పర్యవేక్షించిన committee chairman C S Shankar Akkaiah Naidu, vice chairman doctor Chadulawada Nageswararao, organising secretary Kolli Harika, Tondepu Radhagupta, కార్యవర్గ సభ్యులు చారుగండ్ల రమేష్ బాబు మరియు ఇతర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అదేవిధంగా మూలా నక్షత్రం రోజున అమ్మవారికి ఎంత ఘనంగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి మా పిల్లల పంచిన కార్యక్రమం కూడా నేను ఇక్కడే పెట్టుకుంటా అని చెప్పి లాస్ట్ సంవత్సరం వారి పిల్లలకి.
గురవే నమః. దేవీ శరన్నవరాత్రి మహోత్సవ సందర్భంగా ఈరోజు మూడో రోజు ఇక్కడ అమ్మవారి అలంకారాల్లో భాగంగా శ్రీ దుర్గా అమ్మవారి అలంకారాల్లో ఈ రోజున తల్లి మనందరికీ అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తున్నారు. మనందరికీ కూడా ప్రధానమైన ఆహారం అన్నం. అన్నం ప్రాణమన్నం పానవాహు అని చెప్పిన శాస్త్రం. అన్నమే మనకి ప్రాణాన్ని నిలిపేటువంటిది ప్రధానమైన ఆహారం. ఆ అన్నానికి అధిష్టాన దేవత అయిన అన్నపూర్ణ అమ్మవారు కాశీలో విశ్వనాథుడికి పత్నిగా పతి పత్నిగా ఉండి మన ఈ లోకాలన్నీ పాలించేటువంటి నాయకి ఆ అన్నపూర్ణాదేవి. కాబట్టి ఆ అమ్మవారి అనుగ్రహంతో ఈ రోజున కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా నడుపుతూ ఈ రోజున భక్తులందరి చేత సామూహికంగా ముప్పై ఆరు జంటల చేత చండీ హోమం కార్యక్రమం నిర్వహించి తదుపరి ఇప్పుడు ఈ గంగా అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి వారి యొక్క లీలా కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. ఈ దీని నిమిత్తంగా కూడా భక్తులందరూ కూడా వచ్చి అందరూ ఆసీనులయ్యి కళ్యాణ మహోత్సవం జరిపించుకోవడం కోసం అని చెప్పని సిద్ధంగా ఉన్నారు. సువాసినుల చేత కుంకుమార్చన కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం తదనంతరం ఈ కళ్యాణ మహోత్సవం కార్యక్రమం ప్రారంభమవుతోంది. ఈ కళ్యాణ మహోత్సవం తర్వాత అమ్మవారి యొక్క అన్నప్రసాదాన్ని ఇక్కడ కమిటీ సభ్యులు అందరికీ కూడా ఏర్పాటు చేశారు. సాయంత్రం ఐదున్నర గంటలకు సువాసినుల చేత చక్కటి లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ కార్యక్రమం కూడా కమిటీ వారు ఏర్పాటు చేశారు. సువాసినులందరూ తప్పకుండా వచ్చి ఈ యొక్క లలితా సహస్రనామ కుంకుమార్చనలో పాలు పంచుకొని, పారాయణలో పాలు పంచుకొని, తర్వాత జరిగేటువంటి దశవిధ హారతులు చాలా వైభవోపేతంగా దుర్గగుడిలో మైసూరు చాముండి అమ్మవారికి జరిగేటువంటి విధానంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. అది దర్శించడమే మనకి మహద్భాగ్యం. అది దశవిధ హారతులన్నీ తిలకించి నీరాజన మంత్రపుష్పాదులు వేద స్మరణాన్ని చేసి అందరూ కూడా అమ్మ అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియపరుస్తూ ఉన్నాం. అందరూ కూడా తప్పకుండా వచ్చి అమ్మ దర్శనం చేసుకోండి, అమ్మ అనుగ్రహాన్ని పొందగలరు. నా పేరు రాళ్లపల్లి పవన్ కుమార్ శర్మ.
Like, subscribe and press the bell icon for new updates.